ప్రియమైన భక్తులారా, నీవు ఈ కథను వినగానే నీ జీవితంలో సుఖం, సంపద, ధనం వర్షంలా కురుస్తాయి. ఈ కథను శ్రద్ధగా వినండి. మహాదేవుడు పార్వతీదేవికి ఒక రహస్యాన్ని చెప్పారు. మానవుడు ఈ మూడు విషయాలను ఎవరికీ చెప్పకూడదని ఆయన అన్నారు. ఈ మూడు రహస్యాలను దాచినవాడు ఎన్నటికీ నీరసించడు. పార్వతీదేవి ఆసక్తిగా అడిగారు, ఓ ప్రాణనాథా, ఆ మూడు విషయాలు ఏమిటి? ఆ రహస్యాలు తెలిస్తే ఎటువంటి దుఃఖం దరిచేరదని ఆమె అడిగారు. మహాదేవుడు చిరునవ్వుతో ఇలా అన్నారు, ఓ దేవీ, నేను సన్యాసి రూపంలో భూలోకానికి వెళ్ళి ఆ రహస్యాలను చెబుతాను. ప్రియమైన భక్తులారా, ఈ కథను శ్రద్ధగా వినండి. ఈ కథను అర్ధాంతరంగా వదిలేయకండి. పూర్తిగా వినడం వల్ల నీవు కోరిన ఫలం పొందుతావు. మహాదేవ భక్తులు ఈ కథను పూర్తిగా ఆలకించండి. శివుని అవమానించే ఆలోచన కూడా చేయకండి. మహాదేవుడు సన్యాసి రూపంలో భూలోకానికి వచ్చారు. ఒక పురాతన గ్రామంలో ఈ కథ జరిగింది. ఆ గ్రామంలో సుందరం అనే ధనవంతుడైన వ్యాపారి నివసించేవాడు. అతని ఇంట్లో ఏ వస్తువూ తక్కువ కాదు. అతని వ్యాపారం అద్భుతంగా సాగేది. సుందరం భార్య లక్ష్మి ఎంతో సంతోషంగా ఉండేది. సుందరం ప్రతి నెలా ఆమెకు కొత్త ఆభరణాలు కొనిచ్చేవాడు. ఆమె ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేది. అతని ఇంటి తోటలో ఒక శ్రీవృక్షముండేది. ఆ వృక్షం కింద సన్యాసి ఒకరు ధ్యానం చేసేవారు. సుందరం, లక్ష్మి ఇద్దరూ ఆ సన్యాసిని ఎంతో గౌరవించేవారు. అతనికి ప్రతిరోజూ ఇంటి భోజనం సమర్పించేవారు. సన్యాసి కూడా వారిని ఎంతో ప్రేమించేవారు. మహాదేవుడు సన్యాసి రూపంలో ఆనందంగా ఉండేవారు. వారు రుచికరమైన భోజనంతో అతనిని సేవించేవారు. లక్ష్మి స్వభావం ఎంతో సరళమైనది. ఆమెకు ఇంటి విషయాలను బయటవారికి చెప్పే అలవాటు ఉండేది. ఒకరోజు ఆమె సుందరాన్ని ఇలా అడిగింది, ప్రియా, నీ వ్యాపారం ఎలా సాగుతోంది? నీవు ఇంత ధనం ఎలా సంపాదిస్తావు? సుందరం ఆమె ప్రశ్నకు సమాధానమిచ్చాడు. నేను గోదావరి ఒడ్డున ధాన్యం కొని దాన్ని ఎక్కువ ధరకు అమ్ముతాను. లక్ష్మి ఈ మాటలు విని ఎంతో సంతోషించింది. నా భర్త ఎంత తెలివైనవాడని ఆమె గర్వపడింది. ఈ విషయం ఊరందరికీ తెలియాలని ఆమె అనుకుంది. లక్ష్మి ఊరిలో ఈ విషయాన్ని వ్యాపింపజేసింది. సుందరం ధాన్యం వ్యాపారంతో ధనం సంపాదిస్తాడని చెప్పింది. ఈ విషయం తెలిసిన ఊరివారు కూడా ధాన్య వ్యాపారం ప్రారంభించారు. సుందరం తక్కువ ధరకు కొనే ధాన్యం ఇప్పుడు ఖరీదైనదైంది. అతని వ్యాపారం క్రమంగా క్షీణించింది. లాభం రావడం మానేసింది. సుందరం క్రమంగా నీరసించాడు. అతని వ్యాపారం పూర్తిగా కుంగపోయింది. ఈ పరిస్థితి చూసి సుందరం ఎంతో దుఃఖించాడు. అతను చింతాక్రాంతుడై తోటలో కూర్చున్నాడు. ఆ సమయంలో సన్యాసిగా ఉన్న మహాదేవుడు అక్కడికి వచ్చారు. సుందరం, నీవు ఎందుకు ఇంత కలత చెందావు? అని అడిగారు. సుందరం తన బాధను వివరించాడు.
నా వ్యాపారం నాశనమైంది, లాభం రావడం లేదు. ఊరివారంతా ధాన్య వ్యాపారం చేయడం వల్ల నా ధనం క్షీణించింది. సన్యాసి అతని మాటలు శ్రద్ధగా విన్నారు. నీవు నీ వ్యాపార రహస్యం ఎవరికైనా చెప్పావా అని అడిగారు. సుందరం బాధతో ఇలా అన్నాడు. అవును, నేను లక్ష్మికి సమస్తం చెప్పాను. ఆమె నన్ను అడిగినప్పుడు నా వ్యాపార రహస్యం వెల్లడించాను. సన్యాసి సుందరం మాటలు విని ఇలా అన్నారు. సుందరం, నీవు పెద్ద తప్పు చేశావు. ఈ రహస్యాలను లక్ష్మికి చెప్పకూడదు. ఇప్పుడు నీకు ఒక కథ చెబుతాను. ఈ కథ ద్వారా మూడు రహస్యాల గురించి తెలియజేస్తాను. ఈ మూడు విషయాలను ఎవరికీ చెప్పకూడదు. అలా చేస్తే నీ దరిద్రం దరిచేరదు. సన్యాసి కథను ఇలా ప్రారంభించారు. పురాతన కాలంలో ఒక గ్రామంలో రామయ్య అనే బీదవాడు ఉండేవాడు. అతని దారిద్ర్యం అతన్ని ఎంతో బాధించేది. రామయ్య తన కుటుంబాన్ని పోషించలేకపోయాడు. కొన్నిసార్లు భోజనం దొరికేది, కొన్నిసార్లు ఆకలితో నిద్రించేవారు. ఒకరోజు అతని భార్య సీత ఇలా అంది. మన ఇంట్లో ధనం లేదు, ఎలా జీవించాలి? సాయంత్రం తింటే ఉదయం ఆశలేదు. ఉదయం తింటే సాయంత్రం ఆశలేదు. నీవు ధనం సంపాదించడానికి పరదేశం వెళ్ళు. ఇలా అయితే మన పిల్లలను ఎలా పోషిస్తాం? సీత మాటలకు రామయ్య బయలుదేరాడు. అతను అడవులగుండా పరదేశానికి పయనమయ్యాడు. రామయ్య అడవిలోకి చేరుకున్నాడు. దీర్ఘమైన ప్రయాణంలో అలసిపోయాడు. అతను ఒక ఆలమండ వృక్షం కింద నీడను చూశాడు. ఆ వృక్షం శాఖలు భూమిని తాకుతున్నాయి. శీతలమైన నీడలో అతను విశ్రాంతి తీసుకున్నాడు. అక్కడ కాసేపు పడుకున్నాడు. అంతలో ఒక పాము వచ్చి ఆ వృక్షంపైకి ఎక్కింది. రామయ్య ఆ పామును గమనించాడు. ఈ పాము ఈ వృక్షంపైకి ఎందుకు వెళ్తోంది అని ఆలోచించాడు. అతను ఆ వృక్షంపై ఒక చిలుకగూడు చూశాడు. ఆ గూడులో చిలుక, గోరింక పిల్లలు ఉన్నాయి. పామును చూసి ఆ పిల్లలు భయంతో కేకలు వేశాయి. రామయ్య వెంటనే విషయం అర్థం చేసుకున్నాడు. ఈ పాము ఆ పిల్లలను తినడానికి వచ్చింది అని అనుకున్నాడు. ఈ పిల్లలను నేను కాపాడకపోతే పాపం తగులుతుంది. పిల్లలు పిల్లలే, అవి మానవులైనా పక్షులైనా. అతను వెంటనే ఆ వృక్షంపైకి ఎక్కాడు. పామును చంపి కిందకు విసిరాడు. ఆ తర్వాత అతను మళ్లీ వృక్షం కింద పడుకున్నాడు. చిలుక, గోరింక పిల్లలు అతనికి మనసారా దీవెనలిచ్చాయి. అంతలో చిలుక, గోరింక తమ పిల్లల దగ్గరకు వచ్చాయి. తమ తల్లిదండ్రులను చూసి పిల్లలు సంతోషించాయి. వాటు జరిగిన సంఘటనను వివరించాయి. ఈ మనిషి మనలను రక్షించాడు. ఒక భయంకరమైన పాము మమ్మల్ని తినడానికి వచ్చింది. ఈ మనిషి ఆ పామును చంపి మమ్మల్ని కాపాడాడు. మేము ఈ మనిషికి రుణపడి ఉన్నాము. చిలుక, గోరింక ఈ మాటలు విని సంతోషించాయి. వాటు రామయ్య దగ్గరకు వచ్చి ఇలా అన్నాయి. ఓ మానవుడా, నీవు మా పిల్లలను కాపాడావు. నీవు మాకు రుణం తీర్చలేని సహాయం చేశావు. నీవు ఎవరు? ఎక్కడికి వెళ్తున్నావు? రామయ్య తన కథను వివరించాడు. నేను ఒక బీదవాడిని, ధనం సంపాదించడానికి పరదేశం వెళ్తున్నాను. ఈ వృక్షం నీడలో విశ్రాంతి తీసుకుంటున్నాను. అప్పుడు ఆ పాము మీ పిల్లలను తినడానికి వస్తుండగా చూశాను. నేను ఆ పామును చంపాను. చిలుక, గోరింక అతని మాటలు విని ఇలా అన్నాయి. నీవు మా పిల్లలను కాపాడావు. మేము నీకు సహాయం చేస్తాము. మేము రోజూ విలువైన ముత్యాలను తింటాము. ఈ ముత్యాలు మానవులకు ఎంతో విలువైనవి. మేము నీకు కొన్ని ముత్యాలు ఇస్తాము. వాటిని అమ్మి నీవు భోజనం, వస్తువులు కొనుక్కో. ఇకపై నీవు ఇక్కడే ఉండి మా పిల్లలను కాపాడు. మేము నీకు రోజూ ముత్యాలు ఇస్తాము. రామయ్య ఈ మాటలకు సంతోషించాడు. ఇక్కడే ఉంటే ధనం సంపాదించవచ్చని అనుకున్నాడు. అతను ముత్యాలతో బజారుకు వెళ్లాడు. భోజనం, వస్తువులు కొనుక్కున్నాడు. ఆ వృక్షం కింద ఒక గుడిసె వేసుకున్నాడు. రామయ్య చిలుక, గోరింక పిల్లలను కాపాడసాగాడు. చిలుక, గోరింక ఉదయం ఆహారం కోసం బయలుదేరేవి. సాయంత్రం తిరిగివచ్చి పిల్లలను చూసేవి. పిల్లలు సురక్షితంగా ఉండడం చూసి సంతోషించేవి. వారు రామయ్యకు ముత్యాలు ఇచ్చేవి. ఇలా రెండు నెలలు గడిచాయి. చిలుక, గోరింక పిల్లలు పెద్దవయ్యాయి. రామయ్యకు తన భార్య, పిల్లల జ్ఞాపకం వచ్చింది. అతను చిలుక, గోరింకతో ఇలా అన్నాడు. నేను నా ఇంటికి వెళ్లాలనుకుంటున్నాను. నా భార్య, పిల్లలు ఎలా ఉన్నారో తెలియదు. చిలుక, గోరింక అతనితో ఇలా అన్నాయి. నీవు నీ ఇంటికి వెళ్ళు, నీ పిల్లలతో ఉండు. మా పిల్లలు ఇప్పుడు ఎగరగలవు, భయంలేదు. నీకు మమ్మల్ని కలవాలనిపిస్తే ఇక్కడికి రా. వారు రామయ్యకు ఎన్నో ముత్యాలు ఇచ్చారు. రామయ్య ఆ ముత్యాలతో ఇంటికి చేరుకున్నాడు. సీతకు ఆ ముత్యాలు చూపించాడు. సీత ఆ ముత్యాలను చూసి సంతోషించింది. ఈ ముత్యాలు ఎక్కడివి? అని అడిగింది. రామయ్య తన అనుభవాన్ని వివరించాడు. నేను చిలుక, గోరింక సేవలో రెండు నెలలు గడిపాను. వారు నాకు ఈ విలువైన ముత్యాలు ఇచ్చారు. ఈ ముత్యాలతో మనం కొత్త ఇల్లు కట్టుకుందాం. పిల్లలకు మంచి బట్టలు, నీకు ఆభరణాలు కొనిస్తాను. రామయ్య ఆ ముత్యాలను అమ్మి ఇల్లు కట్టాడు. అతను సుఖమైన జీవితం గడపసాగాడు. అదే సమయంలో ఆ గ్రామంలో రాజు విక్రమసింహుడు అనారోగ్యంతో బాధపడ్డాడు. ఎందరో వైద్యులు వచ్చి చికిత్స చేశారు. కాని రాజు ఆరోగ్యం మెరుగుపడలేదు.
ఒక వైద్యుడు రాజుతో ఇలా అన్నాడు. మహారాజా, చిలుక పిల్ల మాంసం తింటే నీవు బాగవుతావు. విక్రమసింహుడు రాజ్యంలో ఆదేశం జారీ చేశాడు. ఎవరైనా చిలుక పిల్లను తెస్తే బంగారు నాణాలు ఇస్తాను. ఈ విషయం రాజ్యమంతా వ్యాపించింది. ప్రజలంతా చిలుకల కోసం వెతకసాగారు. కాని ఎవరికీ చిలుక దొరకలేదు. ఒకరోజు సీత తన స్నేహితులతో మాట్లాడుతోంది. చిలుక గురించి చర్చ జరిగింది. ఒక స్త్రీ ఇలా అంది, రాజు చిలుక కోసం వెతుకుతున్నారు. సీత ఈ మాటలు విని ఇలా అంది, చిలుక తేవడం ఏమిటి పెద్ద విషయం? నా భర్త రెండు నెలలు చిలుక, గోరింక సేవ చేశాడు. అతను ఎన్ని చిలుకలైనా తెచ్చిస్తాడు. ఈ మాటలు ఊరంతా వ్యాపించాయి. రాజు విక్రమసింహుడు ఈ విషయం విన్నాడు. అతను రామయ్యను పిలిపించమని సైనికులకు ఆదేశించాడు. రామయ్యను పట్టుకుని రండి, చిలుక పిల్లను తెమ్మనండి. రాజు ఇలా అన్నాడు, చిలుక తెస్తే ముందమాంగా బహుమానం ఇస్తాను. రామయ్య ఈ మాటలకు భయపడ్డాడు. అతను రాజుతో ఇలా అన్నాడు, మహారాజా, నా ప్రాణాలు తీసుకోండి, కాని చిలుకను తీసుకురాలేను. నేను వాటి ప్రాణాలు కాపాడినవాడిని, భక్షకుడిని కాలేను. రాజు కోపంతో ఇలా అన్నాడు, నీవు చిలుక తీసుకురాకపోతే నీ భార్య, పిల్లలను చంపిస్తాను. రామయ్య ఈ మాటలకు భయపడ్డాడు. అతను సీతతో ఇలా అన్నాడు, నీవు ఈ విషయం బయటవారికి చెప్పడం పెద్ద తప్పు. చిలుక, గోరింక నాకు ధనం, ఆశ్రయం ఇచ్చాయి. వాటితో ద్రోహం చేయలేను. సీత ఈ మాటలకు బాధపడింది. రామయ్య ఇలా అన్నాడు, ఇంటి రహస్యాలను ఎవరికీ చెప్పకూడదు. మొదట నీ ధనం, సంపాదన రహస్యం దాచాలి. రెండవది, దాంపత్య ప్రేమ విషయాలను బయటపెట్టకూడదు. మూడవది, ఇంటి వివాదాలను బహిర్గతం చేయకూడదు. ఈ విషయాలు చెప్పడం వల్ల కుటుంబం సంకటం ఎదురవుతుంది. రామయ్య ఈ మాటలు ఆలకించి ఆలోచనలో పడ్డాడు. తన కుటుంబ రక్షణ కోసం ఏం చేయాలో అతను తటపటాయించాడు. అతను ఆలమండ వృక్షం వద్దకు తిరిగి వెళ్ళాడు. చిలుక, గోరింక అతన్ని చూసి సంతోషించాయి. వాటి పిల్లలు కూడా అతన్ని చూసి ఆనందించాయి. చిలుక ఇలా అన్నది, మా పిల్లల్లో ఒకరు నీతో వెళ్లడానికి సిద్ధం. కాని గుర్తుంచుకో, వెళ్ళినవాడు తిరిగరాడు. రాజు విక్రమసింహుడు అనారోగ్యంతో ఉన్నాడు. వైద్యుడు చిలుక పిల్ల మాంసం తినమని చెప్పాడు. ఒక చిలుక పిల్ల ఇలా అన్నది, ఈ మనిషి మా ప్రాణాలు కాపాడాడు. ఇప్పుడు అతని కుటుంబం ఆపదలో ఉంది. నేను అతనితో వెళ్తాను, అతని ప్రాణాలు కాపాడతాను. రామయ్య ఆ చిలుక పిల్లను తీసుకుని రాజు వద్దకు వెళ్ళాడు. రాజు ఆ చిలుకను ఒక పంజరంలో బంధించాడు. ఉదయం దీని మాంసం తింటాను అని రాజు అన్నాడు. రాజుకు ఒక కుమారుడు ఉన్నాడు. అతను పక్షులను ఎంతో ప్రేమించేవాడు. అతనికి చిలుక గురించి తెలియదు. అతను ఆ చిలుకతో ఆడుకోవడానికి వచ్చాడు.
రాజకుమారుడు ఆ చిలుకను పంజరం నుండి విడుదల చేశాడు. చిలుక ఆకాశంలోకి ఎగరిపోయింది. ఈ విషయం రాజుకు తెలిసింది. రాజు కోపంతో రాజకుమారుడిని పిలిచాడు. నీవు ఎందుకు ఆ చిలుకను విడిచిపెట్టావు అని అడిగాడు. రాజకుమారుడు భయపడి, నాకు తెలియదు, ఆడుకోవాలనుకున్నాను అన్నాడు. రాజు కోపంతో అతన్ని రాజ్యం నుండి బహిష్కరించాడు. సైనికులు రాజకుమారుడిని రాజ్యం సరిహద్దులో వదిలేశారు. చిలుకపిల్ల తన తల్లిదండ్రుల వద్దకు చేరుకుంది. అది జరిగిన విషయం వారికి వివరించింది. చిలుక, గోరింక ఇలా అన్నాయి. రాజకుమారుడు నిన్ను విడిపించాడు, కాని అతను ఆపదలో ఉన్నాడు. నీవు వెళ్ళి అతనికి సహాయం చెయ్యి. చిలుక రాజకుమారుడి వద్దకు వెళ్ళింది. రాజకుమారుడు దాన్ని గుర్తించాడు. నీవల్ల నన్ను రాజ్యం నుండి బహిష్కరించారు అన్నాడు. చిలుక ఇలా అన్నది, మిత్రమా, నీవు నా ప్రాణం కాపాడావు. ఇప్పుడు నేను నీతో ఉంటాను, నీకు సహాయం చేస్తాను. రాజకుమారుడు ఆ మాటలకు సంతోషించాడు. అతనికి ఒక స్నేహితుడు దొరికాడు. రాజకుమారుడు, చిలుక కలిసి మరో రాజ్యానికి వెళ్లారు. వారు ఒక అందమైన తోటలోకి చేరుకున్నారు. ఆ రాజ్యంలో రాజకుమారి సుందరి తన స్నేహితులతో తిరిగేది. సుందరి అందం గురించి రాజ్యమంతా చర్చ జరిగేది. రాజకుమారుడు ఆమెను చూసి ఒక వృక్షం వెనుక దాక్కున్నాడు. చిలుక సుందరి ముందుకు వెళ్ళింది. సుందరి ఆ చిలుకను చూసి ముగ్ధురాలైంది. ఆమె దాన్ని పట్టుకోవాలని ప్రయత్నించింది. కాని చిలుక ఆమె చేతికి చిక్కలేదు. రాజకుమారుడు సుందరి అందంపై మునిగిపోయాడు. సుందరి తన మహల్కు తిరిగి వెళ్ళింది. రాజకుమారుడు ఆమె లేక ఒక్షణం కూడా ఉండలేకపోయాడు. చిలుక ఇలా అన్నది, మిత్రమా, నీవు చింతించకు. నీవు ప్రేమించిన ఆమెను నీకు కల్పిస్తాను. రాజకుమారుడు, దయచేసి ఆమెను నాకు కలపు అన్నాడు. చిలుక సుందరి మహల్కు వెళ్ళింది. మహల్ చుట్టూ సైనికులు కాపలా ఉన్నారు. చిలుక ఆకాశంలో ఎగురుతూ సుందరిగది వద్దకు చేరింది. అది అక్కడి సమస్తం గమనించింది. ఆమె గదివద్ద ఒక రుమాలు వదిలి ఆమె చీర తీసుకొచ్చింది. ఉదయం సుందరి తన చీర లేని విషయం గమనించింది. ఒక రుమాలు తన గదిలో ఉండడం చూసింది. ఆమె ఆందోళనకు గురైంది. రాత్రి ఎవరో నా గదిలోకి వచ్చారు అని అనుకుంది. ఆమె సైనికులను అప్రమత్తం చేసింది. మహల్ భద్రతను మరింత పెంచారు. మరుసటి రాత్రి చిలుక మళ్లీ సుందరి గదికి వెళ్ళింది. అది రాజకుమారుడు రాసిన లేఖను అక్కడ ఉంచింది. ఉదయం సుందరి ఆ లేఖను చదివింది. నిన్ను చూసినప్పటినుండి నీమీద ప్రేమ కలిగింది అని ఉంది. నీతో వివాహం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నీవు నాతో కలవాలంటే తోటలోకిరా.
సుందరి తన స్నేహితులతో తోటకు వెళ్ళింది. అక్కడ ఎవరూ కనిపించలేదు. చిలుక మాత్రం తిరుగుతోంది. చిలుక ఇలా అన్నది, నీవు కోరిన వ్యక్తిని కల్పిస్తాను. కాని నీవు నా మిత్రుడిని బంధించవని వాగ్దానం చెయ్యి. సుందరి ఆ వాగ్దానం చేసింది. చిలుక రాజకుమారుడిని పిలిచింది. రాజకుమారుడు అందమైన యువకుడు. సుందరి అతని అందానికి ముగ్ధురాలైంది. రాజకుమారుడు సుందరి పక్కన కూర్చున్నాడు. ఆమె అందమైన ముఖాన్ని చూస్తూ మునిగిపోయాడు. సుందరి, నీవు ఎవరు? ఎలా నా గదిలోకి వచ్చావు? అని అడిగింది. రాజకుమారుడు ఇలా అన్నాడు. ప్రేమ ఉన్నప్పుడు ఏ పనీ అసాధ్యం కాదు. నిన్ను చూసినప్పటినుండి నీతో ప్రేమలో పడ్డాను. నీతో వివాహం చేసుకోవాలని కోరుకుంటున్నాను. సుందరి అతని కథ విని సానుభూతి చూపింది. ఆమె రోజూ అతన్ని తోటలో కలిసేది. ఒకరోజు ఆమె ఇలా అన్నది. నా తండ్రి మన వివాహానికి ఒప్పుకోడు. నీతో కలిసి పారిపోతాను. మనం వివాహం చేసుకుందాం. సుందరి, రాజకుమారుడు గుర్రంపై ఎక్కి పారిపోయారు. వారు ఒక గుడిసె కట్టుకుని వివాహం చేసుకున్నారు. చిలుక కూడా వారితోనే ఉండేది. ఒకరోజు వారి గుడిసెలో అగ్గ పుట్టింది. ఆ అగ్గిని ఆర్పే ప్రయత్నంలో చిలుక రెక్క దగ్ధమైంది. చిలుక ఇలా అన్నది, మీరు మీ ఇంటికి వెళ్ళండి. మీ తండ్రి కోపం తగ్గ ఉంటుంది. నా రెక్క తిరిగా పెరిగినప్పుడు మిమ్మల్ని కలుస్తాను. రాజకుమారుడు, సుందరి తమ రాజ్యానికి బయలుదేరారు. వారు ఒక నది దగ్గరకు చేరుకున్నారు. ఒక నావికుడు నదిలో పడవ నడిపేవాడు. రాజకుమారుడు, సుందరి ఆ పడవలో ఎక్కారు. పడవ నది మధ్యలో ఉండగా ఒక ఎలుక ఎక్కింది. నావికుడు ఆ ఎలుకను నీటిలోకి తోసేశాడు. రాజకుమారుడు, ఆ ఎలుకను ఎక్కనివ్వు అన్నాడు. నావికుడు ఎలుకను పడవలోకి అనుమతించాడు. ఎలుక పడవలో దాక్కుంది. కాని ఆ ఎలుక పడవను కొరికి రంధ్రం చేసింది. పడవలో నీరు నిండడం ప్రారంభమైంది. పడవ క్రమంగా మునిగిపోయింది. రాజకుమారుడు, సుందరి నీటిలో కొట్టుకుపోయారు. రాజకుమారుడు ఒక దిశలో కొట్టుకుపోయాడు. సుందరి రాజు తోటలోకి చేరుకుంది. తోటమాలి సుందరిని స్పృహలేని స్థితిలో చూశాడు. అతను రాజుకు ఈ విషయం తెలియజేశాడు. రాజు సుందరి అందానికి ముగ్ధుడయ్యాడు. అతను ఆమెను మహల్కు తీసుకెళ్లాడు. వైద్యులతో ఆమెకు చికిత్స చేయించాడు. సుందరి కోలుకున్న తర్వాత రాజు ఆమెను చూశాడు. అతను ఆమెతో వివాహం చేసుకోవాలనుకున్నాడు. నీవు నా రాణి అవు, మహల్లో సుఖంగా ఉండు అన్నాడు. సుందరి బుద్ధిమంతురాలు. ఆమె రాజుతో ఇలా అన్నది. కొన్ని రోజులు ఆగండి, తర్వాత వివాహం చేసుకుంటాను. ఆమె మహల్లో ఉంటూ బీదలకు భోజనం పెట్టసాగింది. రాజకుమారుడు ఆకలితో ఆ తోటకు చేరుకున్నాడు.
సుందరి అతన్ని చూసి గుర్తించింది. ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. సుందరి రాజకుమారుడిని ఒక గదిలోకి పిలిచింది. ఆమె తన వృత్తాంతం వివరించింది. ఇక్కడ సుఖంగా ఉండు, రాజు సేవలో చేరు అన్నది. మనకు అవకాశం దొరికినప్పుడు పారిపోదాం. రాజకుమారుడు ఆమె మాటలకు ఒప్పుకున్నాడు. అతను రాజు సేవలో చేరాడు. అతను సుందరికి సహాయం చేస్తూ బీదలకు భోజనం పెట్టాడు. రాజుకు అతను ఆమె భర్త అని తెలియదు. ఒకరోజు చిలుక దానం తినడానికి వచ్చింది. అప్పటికి దాని రెక్క తిరిగ పెరిగింది. చిలుక రాజకుమారుడిని, సుందరిని గుర్తించింది. సుందరి దాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె తమ కష్టాలను దానికి వివరించింది. మేము ఇక్కడ చిక్కుకున్నాము అని చెప్పింది. చిలుక ఇలా అన్నది, ఈ రాత్రి సైనికులు నిద్రపోతారు. అప్పుడు మిమ్మల్ని మీ రాజ్యానికి చేర్చుతాను. రాత్రి సైనికులుగాయ నిద్రలోకి జారుకున్నారు. రాజకుమారుడు సుందరి మహల్ నుండి బయలుదేరారు. వారు విక్రమసింహుడి రాజ్యానికి చేరుకున్నారు. రాజకుమారుడు తన భార్యతో తండ్రి వద్దకు వెళ్ళాడు. విక్రమసింహుడు వారిని చూసి సంతోషించాడు. అతను తన తప్పును గుర్తించాడు. నా కుమారుడిని బహిష్కరించడం తప్పు అని అనుకున్నాడు. అతను రాజకుమారుడితో క్షమాపణ కోరాడు. రాజకుమారుడు ఇలా అన్నాడు, ఆ చిలుక నా ప్రాణాలు కాపాడింది. అది నన్ను శత్రువుల నుండి రక్షించింది. రాజు ఈ మాటలు విని ఆనందించాడు. అతను ఒక ప్రమాణం చేశాడు. ఇకపై మా రాజ్యంలో పక్షులను ఎవరూ చంపరు. ప్రతి ఒక్కరూ పక్షులకు దానం పెడతారు. సన్యాసి సుందరంతో ఇలా అన్నారు, ఈ కథ చూశావు కదా సుందరం. కొన్ని రహస్యాలు చెప్పడం వల్ల సంకటాలు వస్తాయి. అందుకే ఈ మూడు విషయాలను ఎవరికీ చెప్పకు. సుందరం తన తప్పును గుర్తించాడు. అతను లక్ష్మికి ఈ విషయాలు చెప్పవద్దని చెప్పాడు. మహాదేవుడు పార్వతీదేవితో ఇలా అన్నారు, ఓ దేవీ, ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథ నీకు బాగా నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ కథలోని తాత్పర్యం ఏమిటంటే, రహస్యాలను దాచడం ముఖ్యం. ఇంటి విషయాలను బయటపెట్టడం వల్ల ఆపదలు వస్తాయి. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ప్రేమ, దయ, ధర్మం ఎల్లప్పుడూ గెలుస్తాయి. ఈ కథ నీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో జై శివ శంభో అని రాయండి. మీ ప్రేమ, ఆదరణ మాకు ప్రేరణ. మీ అందరికీ మహాదేవుడి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను.